నమస్కారం మిత్రులు. బెజ్జంకి మండలంలో రాజకీయ వేడి ఒక్కసారిగా ఆకాశాన్ని తాకింది. స్థానిక సంస్థల ఎన్నికలతో మండలమంతా హడావిడి మొదలైంది. గ్రామ గ్రామాన ప్రచారాలు, చర్చలు, లెక్కలు, ఎత్తుగడలు అన్నీ ఫుల్ స్వింగ్లో నడుస్తున్నాయి. బెజ్జంకి మండల పరిధిలో మొత్తం 24 గ్రామ పంచాయతీలు ఉండగా అందులో నరసింహులపల్లి గ్రామ పంచాయతీ ఏకగ్రీవం అయ్యింది. మిగిలిన 23 పంచాయతీల్లో సర్పంచ్ పదవికి హోరాహోరీ పోరు ఖాయం. ఎన్నికల్లో మొత్తం 89 మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. ప్రతి ఒక్కరూ ఈసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కల్లేపల్లి గ్రామంలో అత్యధికంగా 8 మంది అభ్యర్థులు,
బేగంపేటలో 6గురు,
మండల కేంద్రం బెజ్జంకిలో 5గురు అభ్యర్థులు పోటీలో ఉండడం విశేషం. ఇక్కడ ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. మరోవైపు దేవక్కపల్లి, బెజ్జంకి క్రాసింగ్, గాగిల్లాపూర్, తిమ్మాయపల్లె, రామ్సాగర్ గ్రామాల్లో మాత్రం ఇద్దరు అభ్యర్థుల మధ్య నేరుగా పోటీ జరుగుతోంది. ఇక్కడ ఫైట్ అవుట్ అండ్ అవుట్. మిగిలిన గ్రామాల్లో మాత్రం త్రిముఖ, బహుముఖ పోటీలు ఏర్పడి ఎన్నికల రంగమే రసవత్తరంగా మారిపోయింది. ప్రస్తుతం మండలమంతా ఒకటే మాట, ఈసారి ఎవరు గెలుస్తారు, ఎవరు పట్టు కొనసాగుతుంది అనే ఉత్కంఠ. అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. వారి అనుచరులు, స్థానిక నాయకులు గ్రామాల్లో ప్రజలతో చర్చలు పెడుతున్నారు. ప్రతి వీధి ఇప్పుడు రాజకీయ అడ్డాగా మారిపోయింది. ఈ నెల 14వ తేదీన పోలింగ్ జరగనుండగా ఓటర్లు తమ ఓటుతో అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. ప్రచారం మాత్రం చివరి రోజు వరకు గట్టిగానే సాగబోతుంది. ఈ ఎన్నికలపై మీ అభిప్రాయం ఏమిటి? మీ గ్రామంలో పోటీ ఎలా ఉంది? కింద కామెంట్లో తప్పక చెప్పండి. ఇలాంటి గ్రామ రాజకీయాలు, ఎలక్షన్ అప్డేట్లు, బ్రేకింగ్ న్యూస్ వెంట వెంటనే కావాలంటే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మళ్ళీ మరో అప్డేట్తో మీ ముందుకు వస్తాం. జై తెలంగాణ.